BRICS యొక్క సమ్మిట్ అనేది బ్రెజిల్లో జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఒక వింత వ్యవహారం ఏంటంటే విచిత్రమైన పరిస్థితి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కావచ్చు, ఇట్లా అంటే డుమ్మా డుమ్మా కొట్టేసినటువంటి పరిస్థితి ఇక్కడ రాలేదు అసలు. అంటే తాడో పేడో తేలిపోతుంది అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు బ్రిక్స్లో. ఇక చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, ఈయనకి ఏమైంది ఇప్పటి వరకు ఎటువంటి వార్తలు లేవు. ఈయనకి అనారోగ్యమా, హౌస్ అరెస్ట్లో ఉన్నాడా, మన పదవికి రాజీనామా చేసేసి ఈయన వెళ్ళిపోయాడా, ఇట్లాంటి స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. సో బ్రిక్స్ అన్నప్పుడు ఐదు దేశాలు, ముందు నాలుగు దేశాలు బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, తర్వాత సౌత్ ఆఫ్రికాని కూడా వీళ్ళు జాయిన్ చేశారు. ప్రస్తుతం ఇంకొక పది దేశాలు, అందులో ఇరాన్ కూడా ఉండడం ఇందులో చాలా పెద్ద విచిత్రం. మోడీ టోటల్గా ఆఫ్రికా ట్రిప్లో ఉన్నారు. ఫైనల్గా ఈయన BRICS సమ్మిట్ కోసం సమ్మిట్ కోసం బ్రెజిల్ వెళ్ళారు. పుతిన్ లేరు, జీ జిన్పింగ్ లేరు, ఈయనే ఈ లీడర్ ఇప్పుడు మోడీ. ఇక్కడ బ్రెజిల్ కూడా అట్లాగే ప్రొజెక్ట్ చేసింది, బాగానే ఉంది కదా. బ్రిక్స్ లాంటి ఒక అతి ముఖ్యమైనటువంటి గ్రూపు, ఆ గ్రూప్కి భారత్ నాయకత్వం వహించడం అనేది గ్లోబల్ సౌత్లో మీరేమున్నారు. మొన్నటికి మొన్న ఎస్ జయశంకర్ ఏకంగా అమెరికా వెళ్ళి అక్కడ సమ్మిట్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు చూస్తే బ్రిక్స్లో మోడీ యొక్క హవా నడుస్తుంది, ఎక్కడ చూసినా భారతీయుల హవా అని మనం మాట్లాడుకోవచ్చు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే అమెరికా వైపు నుంచి వస్తుంది. బ్రిక్స్ అంటేనే ఒక యాంటీ అమెరికా గ్రూప్ అని పదే పదే వాళ్ళు చెప్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ మీరు BRICS సమ్మిట్ నిర్వహిస్తారా, అక్కడ ఎవరున్నారు అంటే పుతిన్ లేడు, జీ జిన్పింగ్ లేడు, ఉన్నదల్లా మోడీ. మోడీ అమెరికాకు భారత్కి మధ్య ఒక పోరాటము అన్నట్టుగా ఒక పిక్చర్ కనిపిస్తుంది. అటువైపు డొనాల్డ్ ట్రంప్, ఇటువైపు నరేంద్ర మోడీ. చూసేటప్పుడు అంత ఒక విచిత్రమైన పరిస్థితి. ఇందులో డొనాల్డ్ ట్రంప్ ఏం మాట్లాడతారు, ఫస్ట్ నుంచి కూడా BRICS సమ్మిట్ నేను వ్యతిరేకిస్తున్నాను, ఇవాళ మళ్ళీ మీరు బ్రెజిల్లో మీటింగ్ పెట్టుకున్నారు, మళ్ళీ మీరు BRICS కరెన్సీ అని మాట్లాడతారు. BRICS కరెన్సీ అయినప్పుడు ఎవరిది, రష్యా అధ్యక్షుడు పుతిన్ యొక్క ఆలోచన, ఇది మోడీది కాదు. సో BRICS కరెన్సీ వచ్చినా కూడా మనం దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు పోవచ్చు అని కూడా మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు ఇండియా. సో కానీ ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు, ఓకే BRICS కరెన్సీ తెస్తారా, మోడీ లీడర్గా ఉండి ఇవన్నీ చేస్తున్నాడా, పదండి చూసుకుందాం అనే ఒక యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. ఇంకొక వ్యవహారం ఏమైపోయిందంటే వంద శాతము BRICS దేశాల మీద ట్యాక్స్, టారిఫ్ వార్ జరుగుతుంది, వంద శాతము కూడా ఈ వ్యాక్స్ అనేది ఉంటుంది, ట్యాక్స్ ఉంటుందని నిన్నటికి నిన్న ఇంకొక టెన్ పర్సెంట్ ఎవరి మీద, భారత్ మీద. మనమే కనిపిస్తున్నాం, రష్యా లేదు, చైనా లేదు, భారత్ ఎక్కడ కనిపిస్తుంది, మోడీ అక్కడ కూర్చుని ఉన్నారు. సో తర్వాత చూస్తే BRICS డాక్యుమెంట్ అని ఉంటుంది, అందులో వీళ్ళందరూ సంతకాలు పెడతారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ పహల్గామ్కి సంబంధించినటువంటి రిపోర్టింగ్ లేదు కాబట్టి మేము సంతకాలు పెట్టమని చెప్పి రాజ్నాథ్ సింగ్ చాలా క్లియర్గా చెప్పారు, అవునా? సో BRICS సమ్మిట్ యొక్క డాక్యుమెంటరీ మనం చూస్తే ఫస్ట్ పాయింటే పహల్గామ్కి సంబంధించినటువంటి దాడులు, తీవ్రవాద దాడులు, దీని గురించే రెఫర్ చేశారు. అంటే గ్లోబల్ టెర్రరిజం అది ఏ స్థాయిలో ఉంది, దీనికి భారత్ ఇచ్చిన జవాబు, పాకిస్తాన్ని టార్గెట్ చేసి మనం చేసినటువంటి ఆపరేషన్ సింధు, దీని ప్రతిఫలం ఏంటి అంటే గ్లోబల్ టెర్రరిజం మీద ఇవాళ ప్రజల్లో వచ్చినటువంటి అవేర్నెస్. పహల్గామ్ అనబడే అతి ముఖ్యమైనటువంటి సంఘటన వాళ్ళు అందులో డాక్యుమెంట్ చేయడంతో ఇది భారత్కి చాలా చాలా ఉపయోగం. మోడీ అక్కడ ఉండడం, పహల్గామ్ సంఘటన గురించి మాట్లాడడము చాలా చాలా పర్ఫెక్ట్ అయినటువంటి విషయం. ఏ అమెరికానో పాకిస్తానో చైనానో మాట్లాడలేరు ఇది. సో అమెరికా మాట్లాడాలి, China Pakistan okay iron brothers, మరి గ్లోబల్ టెర్రరిజం అమెరికా ఖండించాలి కదా, ఖండించాలి. పాకిస్తాన్ నా మిత్రదేశం అని చెప్పి వీళ్ళు ఖండించాలి. నెక్స్ట్ లెవెల్లో చూసుకుంటే ఇక్కడ BRICS సమ్మిట్లో మోడీ మాట్లాడారు. గ్లోబల్ సౌత్కి సంబంధించి అత్యంత ముఖ్యమైన నాయకుడుగా ప్రజెంట్ చేస్తున్నారు వాళ్ళు. సో ఈ టైంలో మోడీ మాట్లాడితే గనక ఈయన డైరెక్ట్గా గాజాలో ఉండేటువంటి హ్యుమానిటేరియన్ సిచ్యువేషన్, అంటే గాజాలో జరుగుతున్నటువంటి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ప్రజలు నిర్వహిస్తున్నారు, నివసిస్తున్నారు, ఆహారం లేకుండా, మందులు లేకుండా, సరైన వైద్య విధానం లేకుండా వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, కష్టపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళని ఆదుకోవాలి అంటే ఇజ్రాయెల్ అమెరికాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇలాగే కదా వచ్చేది అక్కడ ప్రొజెక్షన్. వాళ్ళు తిండికి లేకుండా ఉన్నాడు వాడు అన్నాం అనుకోండి, వాళ్ళు ముస్లిమ్స్, వాళ్ళ తిండి గురించి మనకెందుకని ఇజ్రాయెల్ వాళ్ళు అమెరికా వాళ్ళు ఆలోచిస్తారు. మనం కూడా అలా ఆలోచించాలి, ఎంతోమంది కోరుకుంటారు, కానీ అలా ఉండదు. పిల్లలు మహిళలు వాళ్ళు తినాలి కదా, ఇదే మోడీ చెప్తున్నారు. సో గ్లోబల్ సౌత్గా మేము ఏం కోరుకుంటున్నాం అంటే గాజాలో సిచ్యువేషన్ మెరుగుపడాలి, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ దీనికి సంబంధించినటువంటి చర్చలు రావాలి, వాళ్ళని ఆదుకోవాలి, ప్రపంచం సుఖ శాంతులతో ఉండాలి అని చెప్పి మోడీ ఇక్కడ కోరుకోవడంతో అక్కడ బిగ్ అప్లాజ్ రావడం జరిగింది.